స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర గురించి రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు పదే పదే చెప్తా ఉన్నారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర నినాదాలను పంచాయతీ కార్మికులు కానీ మున్సిపల్ కార్మికులు కానీ వ్యతిరేకించడం లేదు. కానీ స్వచ్ఛాంధ్ర కార్యక్రమం విజయవంతం కావాలంటే ఒకరోజు అరరోజు చీపుర్లు పట్టుకొని కార్మికులతో పాటు రోడ్డు మీద నిలబడితే సరిపోదు. ప్రతిరోజు నిత్యం ఎండనక వాననక చలనక వీధులు శుభ్రం చేస్తూ, సచ్చిన కలేభరాలను తొలగిస్తూ, మురిగి కంపు కొడుతున్నటువంటి కాలువలను పరిశుభ్రం చేస్తూ, ఆ కంపంతా తమ గుండెల్లోకి పీల్చుకొని రోగాల బారిన పడుతున్నటువంటి పంచాయతీ కార్మికులు, మున్సిపల్ కార్మికులు, గ్రీన్ అంబాసిడర్లు, ఎన్ఎంఆర్లు, ప్రజలకి నీళ్ళిచ్చి కరెంట్ ఇచ్చి ఆదుకుంటున్నటువంటి పంచాయతీ కార్మికుల జీవితాలు బాగుపడితేనే స్వర్ణాంధ్రకైనా స్వచ్ఛాంధ్రప్రదేశ్ నినాదాలకి సార్థకం ఉంటుంది. ఈ కార్మికులను నిర్లక్ష్యం చేసి ఆ కార్మికులు కనీస వేతనాలు ఇవ్వకుండా, పిఎఫ్ ఇవ్వకుండా, ఈఎస్ఐ ఇవ్వకుండా వెట్టి చాకిరీ చేయించుకొని మేము స్వర్ణాంధ్ర సాధిస్తాం, స్వచ్ఛాంధ్ర సాధిస్తాం అని చెప్పటం అంటే పేద వర్గాలైన దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, మైనార్టీలు, అగ్రవర్ణాలకు సంబంధించిన పేదలుగా ఉండేటువంటి పంచాయతీ కార్మికులు, మున్సిపల్ కార్మికుల్ని అవమానించడమే. అందుకే ఈ అవమానాలన్నీ భరించలేక మమ్మల్ని గుర్తించండి, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సాధకులమైన నిర్మాతలమైన మా పంచాయతీ కార్మికులు, మున్సిపల్ కార్మికుల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించండి. అందుకోసం పంచాయతీ కార్మికులు మార్చి 17వ తారీఖున విజయవాడలో ధర్నా నిర్వహిస్తున్నారు. ఎప్పటికైనా పాలకులు స్పందించాలా, న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలి. లేని పక్షంలో రాబోయే పరిణామాలకు ఈ పాలకులే బాధ్యత వహించాలని AP గ్రామ panchayat employees and workers union CITU రాష్ట్ర కమిటీ తరఫున హెచ్చరిస్తా ఉన్నాం.